నేస్తాలు, మీకు విషయం చెప్తాను అన్నాను కదా, అది సినిమా హీరో రంగనాధ్ గారి గురించి. ఆయన నన్ను నేస్తం అని పిలిచేవారు. నేను ఆయన చెల్లెలుగా ఒక సీరియల్లో, తర్వాత ఒక సినిమాలో ఎక్కువ రోజులు ఆయనతో కలిసి పనిచేశాను. మా కాంబినేషన్ కాదు కానీ ఆ సినిమాలో నేను కూడా ఉన్నాను. అలా ఎక్కువసార్లు నేను ఆయనతో సమయం గడిపే అవకాశం దొరికింది. ఆయన దగ్గరే కూర్చునేదాన్ని. ఆయన కవితలు అవి ఇవి చెప్తూ ఉండేవారు. అలా ఎక్కువ రోజులు కలిసి మాట్లాడుకున్న తర్వాత ఒకరోజు నన్ను ఆయన ఎవరికో పరిచయం చేస్తూ మా నేస్తం అని చెప్పారు. నేను వెంటనే ఆయనకి, నా చిన్నప్పుడు మా అమ్మ మా అమ్మకి ఒక నేస్తం ఉండేదండి, వాళ్ళిద్దరూ నేస్తం కట్టుకున్నారట. నేస్తం కట్టుకోవడం అంటే ఏంటి అని నేను అడిగాను. అడిగితే ఒక తుమ్మ ముళ్ళు కానీ పిన్నిస్ కానీ తీసుకుని వాళ్ళ చూపుడు వేలుకి ఇలా గుచ్చుకుంటే రక్తం వస్తుంది. అలా ఇద్దరు వేళ్ళకు గుచ్చుకుని ఒకరి వేలు మీద ఇంకొకరి వేలు పెట్టి ఇలా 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 అనుకుంటే అది నేస్తం కట్టుకోవడం అట. వాళ్ళిద్దరూ నేస్తం గారు నేస్తం గారు అని పిలుచుకునేవారండి అని చెప్పాను. అవునా, అలాగా, సరే మనం అలా వద్దు కానీ నేస్తం నేస్తం అనుకో. సరే, కొంతకాలం అయిన తర్వాత ఆయన సరదాగా నన్ను ఆటలు పట్టించడం మొదలుపెట్టారు. ఈసారి ఎవరికైనా పని చేసి పరిచయం చేసేటప్పుడు మానేస్తాం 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 అనేవారు. మానేస్తాం ఏంటి సార్ అంటే, అదే నేస్తం, ఎక్కువ రోజులు ఉంటే నేస్తం, కొద్ది కాలం పాటు ఉంటే మానేస్తాం అనేవారు. ఆ విషయం మీకు చెప్పాలని చెప్తున్నాను. నేస్తాలు, మనం మాత్రం ఎప్పటికీ నేస్తం నేస్తాం. సెలవు.